మహాకుంభ్ దాదాపు 45 రోజుల పాటు జరిగేటటువంటి ఈ కుంభమేళ ఈరోజు గంగానది త్రివేణి సంగమం దగ్గర ఇక్కడ ఉన్నాం మనము. యమున తర్వాత మనకు గంగా, సరస్వతి నదుల మధ్యన ఉన్నటువంటి త్రివేణి సంగమం ఈ మహాకుంభమేళ జరుగుతున్నటువంటి పర్వం ఏదైతే ఉన్నదో, అయితే ఈరోజు నాలుగవ రోజు. ముఖ్యంగా ఇప్పుడు కూడా భక్తుల రద్దీ మాత్రము ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మికమైనటువంటి ఈ స్థలములో 45 రోజుల పాటు జరిగేటటువంటి ఈ యొక్క కుంభమేళకు సంబంధించింది. మరి మనకు 29వ తేదీన, తర్వాత 3వ తేదీన వసంత పంచమి, తర్వాత మనకు 26వ తేదీన మహాశివరాత్రి ముఖ్యమైనటువంటి పర్వదినాలు. ఆ రోజుల్లో ఇంకా విశేషమైనటువంటి సంఖ్య యాత్రికులకు ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ 5 రోజుల్లో దాదాపు 4 కోట్ల మంది భక్తులు ఇక్కడకు ఈ యొక్క పుణ్యస్నానానికి వచ్చినట్లు కూడా అధికారికంగా ప్రకటించారు. ఇక్కడ జరిగేటటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు 45 రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమాలను ప్రతి నిమిషాన్ని మినిట్ టు మినిట్ ఇక్కడ పూజల నుంచి కానీ మనకు అఖాడాల యొక్క సమూహం అంతా కూడా ఏదైతే షాహీ స్నానాలు చేస్తుందో మనకు ఇప్పటి వరకు కూడా అందించినటువంటి సమాచారము చాలా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఎక్స్క్లూజివ్గా అందించడం జరిగింది. మరొక విశేషమైనటువంటి యాత్రతో మీ ముందుకు వస్తాను. This is Kala, cameraman ధర్మతో కుంభ్ ప్రయాగ్.